చిన్న బొట్లు కనిపించలేదు, అందుకే ఇది బాగుందని చెప్పి పెట్టేశాను. నీకోసం చేస్తానమ్మా, ఎందుకంటే నువ్వు నా కోసం అంత కేర్ తీసుకుంటున్నావు కాబట్టి చేస్తానమ్మా. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మళ్ళీ ఆర్థరైటిస్ START అయిపోయినాయి పెయిన్స్. లెఫ్ట్ లెగ్ అయితే సివియర్ పెయిన్ వచ్చేస్తుంది మార్నింగ్ లేవగానే. అసలు మామూలు పెయిన్ కాదు, నవ్వలేక నేను ఏడుస్తున్నాను, అంత పెయిన్ వచ్చేస్తుంది మార్నింగ్ టైం అయితే. బట్ జనాలు ఎవరూ లేరు, ఎంత తొందరగా నువ్వు షాపింగ్ చేస్తే అంత బెటర్.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
అమ్మమ్మ ఫీల్ అయిపోయింది, ఏమంటే తీసుకోవడం రాదు పూర్వికకి అని ఫీల్ అయిపోయింది.
బాయ్ తల్లి.
Bye Poorvika, love you, love you.
bye అమ్మమ్మ.
Bye.
చేయడం మర్చిపోకే. డీమార్ట్లో
అలాగే నాన్న.
Red colour.
సరే సరే. పొద్దున్నే పనే లేదా? ఎత్తుకోవాలంటే
ఎత్తుకో మరి, వచ్చావు ఆడుకుంటుంది, వచ్చావు ఏంటి అని చూడటానికి ఎత్తుకో అమ్మమ్మ అంటుంది.
అస్సలా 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 బాబు బాబు అంత అలాగే అడిగితే ఎందుకు ఎత్తుకున్నానా నిన్ను? బంగారు తల్లి. దగ్గోటి మళ్ళీని
తగ్గి అల్లిపోతుంది.
అది నిజంగా వచ్చిన దగ్గేటి అంట. నా తల్లి ఎత్తుకున్నాను కదా,
ఈ రెండు రౌండ్లే.
ఏమనే మరి ఇప్పుడు ఎత్తుకోమంట. అసలు కారణం అదే. ఈ రూమ్లోంచి ఆ రూమ్లోకి మీ నాన్న చక్రాలు కూడా కొన్నాను, అలా వెళ్ళిపోవచ్చు, ఎర్ర లాగా వెళ్ళిపోవచ్చు. ఈ రూమ్ నుంచి లాగా ఆ రూమ్ నుంచి లాగా
నిజంగా కొంటానమ్మా.
ఇలాగే నుంచుంటాను, అలాగే వెళ్తుంది, అలాగే వస్తుంది. ఈడు కూడా వెనకాల పరిగెట్టుకొస్తాడు.
ఈరోజు ఏంటంటే కొంచెం శిరోజాలకి పదునివ్వాలి. అసలు నేను ఈ మధ్యకాలంలో అంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలా కేర్ తీసుకునేదాన్ని, హెయిర్ కేర్ అవ్వచ్చు, నా కేర్ అవ్వచ్చు. డెలివరీ అయిన తర్వాత అసలు మర్చిపోయాను.
తలకి ఆయిల్ పెట్టి ఎన్ని నెలలు అయిందో అనిపిస్తుంది సీరియస్లీ. అసలు నా సెల్ఫ్ కేర్ చేసుకోవడం మర్చిపోయాను నేనైతే. ఆయిల్ పెట్టేసి ఈరోజు హెడ్ బాత్ చేస్తాను. ఈరోజు చిన్న చిన్న క్లిప్స్ షూట్ చేస్తాను, ఏం జరుగుతుంది ఏంటనేది. జనరల్గా ఏంటంటే మనకి ఏదన్నా ఒక ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుకుతాము. సొల్యూషన్ దొరికే వరకు తెగ సెర్చ్ చేసేస్తాము. ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ దాని గురించి మనం ఆలోచించను కూడా ఆలోచించాము. హెయిర్ ఫాల్ అనేది ఒక యూనివర్సల్ ప్రాబ్లం, అందరికీ తెలిసిందే. నాకు జుట్టు ఊడిపోయినప్పుడు ఆ జుట్టు మళ్ళీ హెయిర్ రీగ్రోత్ రావాలంటే ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి తెగ సెర్చ్ చేసేసి మొత్తానికి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకున్నా. ఇప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిన తర్వాత లైట్లే అని చెప్పేసి అసలు జుట్టుకి ఆయిల్ పెట్టడం వదిలేసాను, అసలు కేర్ తీసుకోవడం మానేసాను. ఏదన్నా అంతే, ఏ ప్రాబ్లం అయినా అది క్లియర్ అయ్యే వరకు మనం దాని మీద చూపించే ఇంట్రెస్ట్ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ చూపించాము. బొట్టు ఎంత ఉంది ఏంటని చూస్తున్నారా? చిన్న బొట్లు కనిపించలేదు, అందుకే ఇది బాగుందని చెప్పి పెట్టేశాను. అండ్ ఈరోజు డీమార్ట్ కోటి వెళ్తాను, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ షూట్ చేస్తాను వీడియో అయితే. శ్రావణ మాసం START అయిపోయింది కాబట్టి అందరూ Varalakshimi vratham చేసుకుంటున్నారు. నేనైతే ఆగస్టు 8 చేద్దాం అనుకుంటున్నాను. నాకు తెలీదు ఆగస్టు 8 సెకండ్ వీక్ అనుకున్నా, కానీ ఈసారి 5 వీక్స్ వచ్చినాయి అంట. సెకండ్ వీక్ వచ్చి ఫస్ట్ వస్తుంది, బట్ టైం సరిపోదు నాకు. ఇంకా ఆగస్ట్ 8 చేద్దాం అనుకుంటున్నా, థర్డ్ వీక్. బట్ అందరూ ఆ వీక్లోనే చేస్తున్నారంట. సో మా మేడం గారికి అయితే స్నానం చేయించేసింది, అమ్మ పడుకుంది. అది లేచేసరికి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతే. ఏం చేస్తున్నావు?
వెళ్తున్నాను.
పిల్లల పిల్ల ఏం కూర?
తెలపిండి
ఎన్నిసార్లు వండుతాయి బాబు తెల్లపిండి?
ఇప్పుడు వండాను, వండి 15 రోజులు పైన అయింది.
మొన్న ఎప్పుడు ఉండేవుగా.
ఈరోజు డిమార్ట్ కూడా అంటున్నావు కదా, బెండకాయ చేసుకుంటే వెళ్ళి వచ్చేచ్చు. మరి పాప ఎలాగా?
ఉన్నాడుగా, చూస్తాడు కిషోర్ వచ్చే వరకు.
ఆమె కుదురుండదు, ఎత్తుకుని తిరగాలి, కూర్చుంటే కుదరదు.
ఎత్తుకుంటాడులే, ఒక 1 అవర్లో చేసుకు. ముందు నువ్వు వెళ్ళిపో,
నేను ముందెళ్ళి నాకు కావాల్సింది తీసుకుంటాను. నేను
కిషోర్ని డ్రాప్ చేయమంటాను. ఫస్ట్ వెళ్ళి నీకు నచ్చినవి అన్నీ తీసేసుకో. ఆ పిల్లోడు ఇంటికి వచ్చిన తర్వాత నేను వస్తాను. ఇలా నాకు ఏది కావాలో
నువ్వు వెంటనే రాకు, ఒక గంట పోయి రాయిలు అన్నీ తీసుకుంటాను.
నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేసినప్పుడు వస్తాను. అప్పుడు నాకు కావాల్సినవి నేను తీసుకొని బిల్ చేసుకుని వచ్చేద్దాం.
క్రీములు సోపులు అన్నీ నువ్వు తీసుకో, ఏమన్నా సరుకులు నేను తీసుకుంటాను.
అందుకే నేను వస్తున్నా. ఒక 10 minutes 15 minutes అయింది, స్నానం చేపించి పడుకోబెట్టాను, లేచేసింది. అయితే చాలామంది ఉయ్యాల గురించి పెట్టారండి, గ్రిల్కి వచ్చేది ఒకటి ఉన్నింది స్టాండ్ లాగా, కానీ మాకు ఇక్కడ ఆప్షన్ లేదు. ఇక్కడ పెట్టడానికి బాల్కనీలో ఉంది గ్రిల్లు, అమ్మ రూమ్లో ఉంది, నా రూమ్లో అంటే విండోస్ దగ్గర ఉంది, కానీ విండోస్ దగ్గర సెట్ అవ్వదు, అక్కడ మంచం వచ్చేసింది కాబట్టి ఎటు కాకుండా ఉంటుంది. సో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఉయ్యాలుంటే, చేరు ఉయ్యాలుంటే బాగా పడుకుంటారు పిల్లలు, ఊగుతూ ఉంటుంది కాబట్టి ఇవి సెట్ అవ్వట్లేదు. అందులో టైమింగ్స్ చేంజ్ అయినాయి. ఇంకోటి ఏంటంటే రేపు 30 తేదీకి హిత్వికకి 2 పూర్తి మూడో నెల కూడా వస్తుంది. ఈ మూడో నెల వచ్చిన తర్వాత ఏమేమి చేంజ్ చేస్తుందో చూడాలి. బుజ్జవా నాన్న?
పడుకుంటే ఇంక ఒంటి మీదే ఉంటుంది, ఇంకా తలగిత్తు తిరగాలి ఇంకా.
మా ఏం టిఫిను <laughs> చెప్పు.
పూరి.
నువ్వేమో బొంబాయి చట్నీ వేసుకున్నావు, మరి నేనేం వేసుకొని తినాలి? పంచదారా?
కేవలం ఉంచాను నీ కోసం.
ఏది నిన్నటిదా? మంచిగా పూరీలో ఏ చికెన్ కర్రీయో బొంబాయి చట్నీ వేసుకొని తింటారు.
బొంబాయి చట్నీ అది.
మరి
నువ్వు సీమ్ పోతుంది కదా మధు.
చీమ్ పోయేదంటమా?
అలాగే అంటారు, శనగపిండి సీమ్ పోతుంది.
ఇది మన ఇండియన్ మదర్స్ మెంటాలిటీ అన్నమాట. ఒప్పుకోరు ఏదన్నా తింటామంటే. మా అమ్మ అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇంకెన్ని నెలలు చేయాలమా?
ఒక 5 నెలల వరకు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మధు.
చేస్తానమ్మా, నీకోసం ఎన్ని నెలలైనా చేస్తానమ్మా.
నా కోసం కాదు, నీ కోసం నువ్వు చేసుకో, నీ ఆరోగ్యం కోసం.
నువ్వు నా కోసం జాగ్రత్తలు చెప్తున్నప్పుడు నేను చేస్తానమ్మా.
నీ ఆరోగ్యం కోసం కదా చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు నన్ను అలా చూడబట్టి నీ రోజు నీకు, నీ కూతురికి పిల్లలకే చేస్తున్నాను.
నీలా
లేకపోతే అప్పుడు పత్యం చేయకపోతే ఎలాగుంటాను చెప్పు.
అంతేలే కానీ నీకోసం చేస్తానమ్మా, ఎందుకంటే నువ్వు నా కోసం అంత కేర్ తీసుకుంటున్నావు కాబట్టి చేస్తానమ్మా. నీకోసం చేస్తానమ్మా. నీలా చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదా. తినేసి నా కూతురిని పట్టుకుంటే నేను టాబ్లెట్ వేసుకుంటా.
అయిపోయింది.
ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మళ్ళీ ఆర్థరైటిస్ START అయిపోయినాయి పెయిన్స్. లెఫ్ట్ లెగ్ అయితే సివియర్ పెయిన్ వచ్చేస్తుంది మార్నింగ్ లేవగానే. ఇది రైనీ సీజన్ కాబట్టి నెక్స్ట్ మనకు వచ్చేది వింటర్ సీజన్. ఈ రైనీ సీజన్లో వింటర్ సీజన్లో పెయిన్స్ హారబుల్ ఉంటాయి, చెప్పుకోలేమంత బాధ ఉంటుంది. అయితే మొన్న నేను డాక్టర్కి కాల్ చేస్తాను అన్నమాట. చేస్తే డాక్టర్ ఇట్లా మళ్ళీ నాకు పెయిన్ START అయినా ఏం చేయాలంటే హోమియోపతి START చేయమన్నారు. అయితే దానికన్నా ముందు కొన్ని టెస్టులు చేయించుకోమన్నారు, మీకు ఇక్కడ ఇస్తాను, దాన్ని బట్టి మెడిసిన్ ఎన్ని రోజులు కంటిన్యూ చేయాలి ఏంటనేది చెప్తా అన్నారు. సో నిన్నైతే వచ్చారన్నమాట బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడానికి. బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు అండ్ రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. అందులో ఏంటంటే ఆర్ఏ తక్కువగానే ఉంది నాకు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ది. బట్ సిఆర్పి అని ఒకటి ఉంటుందండి, అది బాడీలో ఇన్ఫ్లమేషన్ అన్నమాట. అది హై ఉంది. అది హై ఉండేసరికి ఎవరికైనా కానీ జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. అది నేను తగ్గించుకోవాలి మెయిన్. అది నేను తగ్గించుకోవాలంటే మళ్ళీ ఇప్పుడు మెడిసిన్ సేమ్ కంటిన్యూ చేయమని చెప్పారు. 4 మంత్స్ డాక్టర్కి మళ్ళీ రిపోర్ట్స్ పెట్టాను, 4 మంత్స్ కంటిన్యూ చేయమన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుకోవాలి ఎక్కువ. సో ఇదంతా చేయాలి. ఇప్పుడు మెడిసిన్ START చేస్తున్నా. ఇవి వచ్చి మీకు ట్యాబ్లెట్స్ బలిగుడ్లు అని చెప్పాను కదా, చాలామంది వెళ్ళారంట డాక్టర్ దగ్గరికి, చెప్పారు. ఇవేంటంటే బిఫోర్ ఫుడ్ 4-4 తీసుకోవాలి, అసలు టంగ్కి అసలు టచ్ అవ్వకూడదు. ఇంతకుముందు లిక్విడ్ ఉండేది, నేను తీసుకున్నప్పుడు చెప్పాను కదా బిఫోర్ ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకున్నాను ట్యాబ్లెట్స్ అని చెప్పి, అప్పుడు లిక్విడ్ ఉండేది, ఇప్పుడు లిక్విడ్ లేదు మరి తీసుకోమన్నారు. ఇది టంగ్కి తగలకుండా వేసుకోవాలి బిఫోర్ ఫుడ్.
డైలీ 3 టైమ్స్ యూజ్ చేయాలి ఈ క్యాప్సిల్స్ అయితే. నెక్స్ట్ ఇంకోటి వచ్చి చింతపండు తినొద్దని చెప్పారు, వంకాయ తినొద్దు అన్నారు. తర్వాత ఇంకొకటి ఏంటో చెప్పారమ్మా, మర్చిపోయాను. ఇంకోటి ఏంటమ్మా, దుంపలు ఏవో తినొద్దు అన్నారు.
బంగాళదుంప, ఆలుగడ్డ.
అదే దుంపలకు సంబంధించినవి తినొద్దు అన్నారు. ఇంకేదో చెప్పారమ్మా, మర్చిపోయాను. ఆ వాటర్ ఎక్కువ తాగమని చెప్పారు. దీనివల్ల ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుందంట. తగ్గడం వల్ల ఏంటంటే మనకి పెయిన్స్ తగ్గుతాయి అన్నారు. 4 మంత్స్ అయితే స్టార్ట్ చేయమన్నారు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేశాను. అసలు మామూలు పెయిన్ కాదు, నవ్వలేక నేను ఏడుస్తున్నాను, అంత పెయిన్ వచ్చేస్తుంది మార్నింగ్ టైం అయితే. బట్ ఫేస్లో ఆ స్మైల్ కనిపించేలా ఉన్నాను కానీ నరకం అనిపిస్తున్నా. సో ఇప్పుడైతే బిఫోర్ ఫుడ్ కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందు వేసుకోమన్నారు. చప్పరిచ్చాలి. ఈరోజు స్టార్ట్ చేశాను, చూడాలి ఒక 4 మంత్స్కి తగ్గుతుందా లేదా అనేది. మీకు కుదిరితే అడ్రస్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, డాక్టర్ గారి నెంబర్ అండ్ అడ్రస్. ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే ఒకసారి అయితే వెళ్ళి చూపించుకోండి. నాలాగే సేమ్ మెడిసిన్ ఇస్తారంటే నేను చెప్పలేను, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీ ప్రాబ్లం తగ్గట్టు వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. సో ఇప్పుడైతే టాబ్లెట్స్ వేసేసా. నెక్స్ట్ మళ్ళీ తిన్న తర్వాత ఏం వేసుకుంటున్నా చూపిస్తా. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. బ్రేక్ఫాస్ట్ ముందు ఫ్రిల్స్ చూపించాను కదా. ఇప్పుడు ఏంటంటే తిన్న తర్వాత ఈ పౌడరు అండ్ ఈ లిక్విడ్ ఏదైతే ఉందో హాఫ్ కప్పు గోరువెచ్చని నీటిలో ఈ రెండు మిక్స్ చేసుకొని తాగాలి. ఇది ఆల్రెడీ నేను 20 డ్రాప్స్ వేసాను. ఈ పౌడర్ వచ్చి మనకి 1.5 టీ స్పూన్ వేయమని చెప్పారు. చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, 1.5 టీ స్పూన్ వేసుకోండి. గోరువెచ్చని నీళ్ళు వెంటనే తాగాలి, హాఫ్ కప్ వాటర్. మీకు డౌట్ రావచ్చు, ఫీడింగ్ ఇచ్చే మదర్స్ హోమియోపతి వాడొచ్చక్క అని అడిగారు. నాకు కూడా డౌట్ వచ్చింది. నేను గైనకాలజిస్ట్ అంటే నేను వెళ్ళిన డాక్టర్ని అడిగాను, భారతి గారిని అడిగితే వాడొచ్చు ఏం కాదు అన్నారు. మళ్ళీ నేను ఈయన్ని అడిగాను, మరి ఫీడింగ్ ఇస్తున్నాను కదా డాక్టర్ యూజ్ చేయొచ్చు అంటే అసలు ప్రాబ్లం ఏమీ లేదు, మంచిగా యూజ్ చేసుకోవచ్చు, అంత ప్రాబ్లం ఏదైతే నేను చెప్పను కదా అన్నారు. ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు హోమియోపతి. మార్నింగ్ టైం చాలా సివియర్గా వచ్చేస్తుంది పెయిన్. ఎట్లా అంటే పాపను ఎత్తుకున్నప్పుడు పడిపోతానేమో అన్న భయం ఒకవైపు, అంటే ఇలా స్కిప్ అయిపోతుంది, లెగ్ అయితే బెండ్ అయిపోయినట్టు అయిపోతుంది. మార్నింగ్ చాలా సివియర్ వస్తుంది, తర్వాత అంతేం ఉండట్లేదు. ఇంకా లేచినప్పుడు ఆ టైంలో కొంచెం ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది. మెయిన్ నాకు లెఫ్ట్ లెగ్ స్వెల్ కూడా వచ్చేస్తుంది, మళ్ళీ ఫ్లూయిడ్ ఫామ్ అవుతుంది కదా, అట్లా ఫ్లూయిడ్ కూడా ఫామ్ అయిపోయింది. సో 4 మంత్స్ వాడమన్నారు. 4 మంత్స్ వాడిన తర్వాత చూడాలి, లేకపోతే నరకం మళ్ళీ భరించలేము, మామూలు టార్చర్ కాదు. అండ్ ఇప్పుడైతే నేను ఈ మెడిసిన్ వేసేసుకున్నాను కదా, హెడ్ బాత్ చేసి వచ్చేస్తాను. మళ్ళీ డీమార్ట్కి అది వెళ్ళాలి కాబట్టి టైం సరిపోదు. అండ్ నేనైతే గెలాక్ట్ యూజ్ చేస్తున్నా అండి మిల్క్ పడడానికి. ఇదైతే పనిచేసింది, పర్వాలేదు. అమ్మో లేచేసింది. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసి వచ్చేస్తాను. సో బయటికి వెళ్ళే పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి.
వెళ్ళు, లేచింది, వెళ్ళు.
యా డ్యూటీ అంతే, అదే డ్యూటీ.
పాపం ఏడ్చుద్ది కిషోర్.
మరి
ఇవ్వొకసారి తెచ్చుకుంటా, ఇవ్వొకసారి ఇవ్వు కిషోర్.
ఏ వెళ్ళే
దా బాబు. సరే
సైలెంట్గా ఉన్నదాన్ని ఏడిపించిన.
పాపం దాన్ని చెప్పుకోలేకపోయినా
బా
బాబు.
రా బేగా వచ్చేచ్చు.
మర్చిపోయాను, పూరికాల ట్యూషన్ టీచర్ రాదు ఈరోజు. వచ్చినాక తొందరగా వస్తే రెడీ అయిపోయి ఉండమని చెప్పు, మళ్ళీ ఆవిడ ఫోన్ చేస్తుంది. సరే బాయ్ బాబు.
అది సైలెంట్గా ఉన్నదాన్ని చెప్పు.
దాన్ని చెప్పుకోలేదు.
పద పద, ఓకే ఓకే.
ఏడుస్తున్నాను ఊరికే పాలు పెట్టాక నిద్రకు వచ్చింది. అది పూర్విక అంటది మళ్ళీ START చేశారా కొండం అంటారు. ఇది మీ అండ్ మామ అండి, మీ అర్థం కాలేదు.
షాప్ పేరు మీ అండ్ మామ్స్ మేడం. బ్రాండ్ పేరు మీమి.
అదే నేను లాస్ట్ టైం ఒక ఆఫర్ పెట్టాను గుర్తుందా?
ఆ! అవును మేడం.
వీడియోలో చూపిస్తే చాలా మంది ఎక్కడెక్కడెక్కడ అని అడుగుతా ఉన్నారు.
ఆ!
99 రూపీస్కి 2 ఫ్రాక్స్ పెట్టాను కదా,
ఆ! అవును మేడం.
ఇప్పుడు రాదా అండి ఆఫరు?
ఉన్నాయి మేడం. ఇప్పుడు కూడా ఉన్నాయి. టీ షర్ట్స్ అన్ని ఫ్లాట్ 99లో ఉన్నాయి. టీ షర్ట్స్, shorts flat 99 ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను.
చూపించండి కదా ఒకసారి. ఇది వైట్ బాగుంది కదమ్మా,
బాగుంది, తీసుకో.
అది ఆఫర్ లేదంట.
ఇది పిల్లలకే. అవునా, సరే.
ఎదిగి పిల్లలకని చెప్పి మరీ లూజ్ బట్టలు కొనిపించమా నువ్వు, మాకు కొన్నట్టు మాట్లాడితే ఎదిగి పిల్లలు ఎదిగి పిల్ల అంటావు.
కొంచెం చిన్న సైజు కొంటే తర్వాత పొరుసు అయిపోతాయి కదా.
ఇప్పుడు ఈ 2 ఎంత పడుతున్నాయండి?
400
అది 500కి వస్తుంది మేడం, ప్యాక్ ఆఫ్ 2. ఇది వైట్ కలర్ది వచ్చేసి మీకు 400 రూపీస్లో వస్తుంది.
ఇది 400 అన్నారు, 2 కాదా?
అందులోనే పెన్ ఇది 500.
అచ్చా,
ఇది ఫ్లాట్ 99కి వచ్చేస్తాయి టీ షర్ట్స్ మనకి ఏవైనా సరే. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ప్లేఫుల్ థీమ్స్ ఉంటాయి మేడం వీటిల్లో. అడ్రస్ వచ్చేసి ఆ Sampoorna super market opposite madam, 2 Manikonda.
Manikonda. జనాలు ఎవరూ లేరు, ఎంత తొందరగా నువ్వు షాపింగ్ చేస్తే అంత బెటర్.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
అంటా అనుకున్నా అన్నా
చూడు కాలితే ఎవరూ లేరు, మళ్ళీ ఏడ్చుద్ది. తొందరగా షాపింగ్ చేసేస్తే వెళ్ళిపోదాం, మళ్ళీ కొద్దిసేపు అయితే అందరూ వస్తారు.
ఈ కార్లు ఆలోచించి నువ్వు అంటావా అనవా ఇక్కడ అది వెళ్ళిపోయావు.
ఇప్పుడు అన్నానుగా స్ట్రాంగ్గానే ఉంటుంది చూడు.
ఎప్పుడు అంతే.
అది కాదు ఇంకొకటి సూపర్ స్ట్రాంగ్ అది అమ్మా, పక్కది పక్కది
ఇదా ఇదే కదా.
చిన్నది తీసుకో. ఇది మా పూరిక ఫేవరెట్.
ఎన్ని కేజీలు?
చాలా
1000 అవసరం పడితేగా. ఇంట్లో కేజీ ఉంది కదా, చాలు చాలు.
చాలు.
బ్రౌన్ రైస్ ఇక్కడ ఉంది, ఇదిగో. పూర్వి ఇదేనా తినేది? శనగలు ఉన్నాయా అమ్మా? నీ చర్మ సౌందర్యానికి రహస్యం ఏంటమ్మా చెప్పు. తీసుకో, ఏడుంది సింతాలు తీసుకో.
బ్లూయేనా? బ్లూయేనా ఇలా ఉంది.
బ్లూవా? నాకేం తెలుసు బ్లూవా గ్రీనా వాడేది. ఓపెన్ చేయ డౌట్ ఉంటే.
చింతాలేనిది
సింతలే అమ్మా అది. ఇంకో ఇది ఒకటి ఉంది, ఇదిగో సింతాలు.
బ్లూ ఉండాలి. అది వద్దు, అది వద్దు.
ఇదా? ఇది బ్లూ అనుకుంటా నాకు తెలుసా.
అదే
బ్లూ, ఇదే బ్లూ తీసుకో.
తీసుకో, అవి తీసుకోరండి.
ఇవా ఎన్ని డేటాలు తీసుకెళ్ళినా వేస్ట్ ఇంట్లో.
నిన్నున్న వాడేస్తాడు.
తెగవాడేస్తాడు
చాలే 4
చాలా.
చాలు
ఇవి కూడా తీసుకుందామా? ఇవి.
తీసుకో, అన్ని రకాలు తీసుకో.
సో మొత్తానికి అయితే డీమార్ట్ షాపింగ్ అయిపోయింది. నేను ఈసారి తక్కువ అవుతుంది అనుకున్నాను, మా అమ్మ ఎప్పట్లానే చేసింది 18,000 అయింది, 18,000 అయింది బిల్లు. ఈ 18,000 అంటే మంత్లీ 5,000 చొప్పున చూసుకున్నా మొత్తం 4 నెలలు రావాలమ్మ సరుకులు. ఈ నెల అయిపోయింది, ఇది ఏది జూలై అయిపోయింది, August, September, October, November. November వరకు నువ్వు నన్ను ఏం అడగకూడదు.
సరే అయితే ఆహనా పెళ్ళంట్లోని కోట శ్రీనివాసరావు కోడిని ఏలగట్టి సపరింతాను నోరు. అలా నేను సరుకులు చూస్తా సపరింతాను.
కాదమ్మా, నెలకి 5,000 వేసుకున్న సరుకులు అట్లనే తెచ్చుకుంటాం కదా. 3 నెలలకు ఒకసారి డీమార్ట్కి వెళ్తాం కాబట్టి 4 నెలలు రావాలి. 18,000 అయింది. నా కూతురికేమో అక్కడ మీ అండ్ మామూలు బట్టలు తీసుకున్నానా, అదొక ఎంత 1,100 అయింది. లిక్విడ్స్ అవి తీసుకున్నాను, మొత్తం అక్కడ ఒక 2,000 చిల్లర. అంటే ఓవరాల్గా ఈ రోజు బిల్లు 20,000 రూపాయలు అయింది. అందుకని చెప్తున్నా.
సరే సరే,
పాపం ఏం చేస్తుందో నా కూతురు, పాపం చాలాసేపు అయింది ఏడుస్తుంది.
అవును కదా
ఇందా ఫోన్ చేస్తే ఏడుస్తుంది, మా పడుకోలేదు అది.
బాబాయ్.
చల్లగుత్తులు ఎక్కువ తీసుకోమ్మా, 4 ప్యాకెట్లు తీసుకో.
3 తీసుకున్నాను,
4 తీసుకో చల్లగుత్తులు, నేను కూడా తింటా. గవ్వలు తీసుకోవాల్సింది. పూర్వి తింటే చల్లగుత్తులు 2 ఎక్స్ట్రా తీసుకో.
4 తీసుకున్నాను సలగుతులు.
ఎంత ప్యాకెట్?
60 అండి, 60 అండి.
రోజు రోజు వేస్తారా?
డైలీ ఎక్కడ పెడతానండి నేను.
ఇక్కడే పెడతాడు, అక్కడ పెడతాడు ఆయన, అక్కడ
సర్లే కావాలి తెచ్చుకోవచ్చులే.
ఒకసారి ఆగ పెట్టేవారు ఆయన అడిగారండి బాబు, తీసి ఉంచమన్నారండి.
నుంచి ఇక్కడ పెడుతున్నాడు.
నేను అప్పుడు ఊరు వెళ్ళిపోయానండి, ఆంధ్ర వెళ్ళిపోయానండి నేను.
సరే నెక్ వేసుకో. తలగుతులు 4.
రామను
ఆంటీ ఆల్రెడీ ఫోన్ చేశారు, రెడీగా ఉన్నారంట, నువ్వు పైకి వెళ్ళు.
కిందకి రామను.
ఎందుకు ఇంకా 10 minutes ఉంది.
రామను కిందకి డైరెక్ట్ వెళ్ళిపోతాం.
ఎందుకు నువ్వు పైకి వెళ్ళిపో,
అని మోను
టైం ఉంది 10 minutes.
పిలువమా,
నువ్వు వెళ్ళిపో పూర్విక,
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఆంటీతో వెళ్తా.
పైకి వెళ్ళిపో అంటే రెడీగా ఉందంట పో.
ఇప్పుడు మళ్ళీ నేను ఫోన్ కిందకి రామని అదే చెప్తున్నాను, ఫోన్ చేసి కిందకి రామంటున్నా.
చెల్లి డ్రెస్సులు చూసావా?
ఫస్ట్ టైం నన్ను డీమార్ట్ వదిలేసి వెళ్ళిపోయింది.
అంత సీన్ లేదేగా, నువ్వు స్కూల్కి వెళ్ళావుగా.
ఎందుకు అది ఇంక ఇంత పెద్దది?
ఆఫర్లు ఉన్నాయి నాన్న, తీసుకున్నా.
నాకున్నా సరిపోతుంది ఇది.
వేసుకో, ఆఫర్లో ఉన్నాయి.
వేసుకుంటా. ఇది మళ్ళీ నా ఫేవరెట్ అన్నీ కాపీ చేస్తాను. రేపు నేను ఉండను గాయస్, సెకండ్ మంత్ చెల్లింది, రేపు స్కూల్కి పోతా.
నువ్వు ఉండాలి గాయస్, నువ్వు లేకపోతే ఎట్లా గాయస్?
తిడతాడు గాయస్, నా చెంప వదులుతాడు గాయస్,
ఎందుకు గాయస్?
మామా గాయస్. ఇది బాగుంది, ఎప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు వేయచ్చు.
ఉండు నానా నువ్వు, నేను ఒక్కదాన్ని ఎట్లా చేస్తా నానా?
నేను చేస్తా, నేను చేసేసి పోతా.
ప్లీజ్ నా బంగారు తల్లి.
ఏ రేటు?
అది ఫ్రంట్
ఇది బాగుంది. లాస్ట్
4
4.
బాగున్నాయి కదా.
నేను వెళ్ళాలి మళ్ళీ. మా రేపు టెస్ట్ ఉంది, మా రేపు టెస్ట్ ఉంది.
ఎలా తీసావు అలా పెట్టొచ్చు కదా మర్యాదగా.
నీవు బాక్స్ తెచ్చాను నేను.
ఏం బాక్స్ తెచ్చి?
పూరిక నీకు ఒక బాక్స్ నానా,
తెచ్చాను నాన్న.
Oh my god, oh my god, అమ్మమ్మ స్నాక్స్ కి,
మా దాని దగ్గరుండు.
తీస్తాను, నీకు తీసిస్తాను నేను.
స్నాక్స్ కి అమ్మమ్మ స్నాక్స్ ఇక్కడ పెడతావా?
స్నాక్స్ కాదు, కింద బువ్వాను పైన వచ్చి టిఫిన్. నీకు
ఇక్కడ స్నాక్స్, ఇక్కడ బువ్వ
ఆ ప్లాస్టిక్ బాక్సులు వేస్ట్గా కొన్నాను నేను.
చూపిస్తున్నావు. ఇగో ఇందులో అన్నాము
నువ్వేమన్నావా ఆ పిల్లకి తీసుకోవడం అమ్మాయికి తీసుకోవడం రాదన్నావా? అమ్మమ్మ ఫీల్ అయిపోయింది, ఏమంటే తీసుకోవడం రాదు పూర్వికకి అని ఫీల్ అయిపోయింది.
కొడతానమ్మమ్మ, కొడతానమ్మమ్మ.
చూపించి కింద పెట్టి ఎంత ఈజీయా.
ఇందులో అన్నము, ఇందులో ఏంటి గట్టిగా, ఇందులో ఏమో టిఫిన్, ఇది క్యాప్.
సరిపోయింది, బాగుంది కదా.
చూపించుకో చూపించుకో, ఇది రెండు ఉన్నట్టు అనిపిస్తుంది. బాగుంది, రేపు తీసుకెళ్తా. మధ్యాహ్నం కూడా సేమ్ ఇలాంటిదే ఉంది. ఎగ్ బుజ్జీలు అన్నీ తెచ్చుకుంటుంది మా మ్యామ్, వద్దంటుంది, తిడుతుంది మా మ్యామ్, అయినా కూడా తెస్తుంది.
స్కూల్కి తీసుకెళ్ళకూడదు నాన్న, బ్యాడ్ హ్యాబిట్. బ్యాడ్ హ్యాబిట్, ఏదో రోజు కంప్లైంట్ ఇస్తారు.
ఒక ఆమె ఎగ్, ఇంకో ఆమె ఏమో చికెన్.
నువ్వు ఇంట్లో తినాలి నాన్న, అట్లా వాళ్ళు తెచ్చుకుంటున్నారని నువ్వు వెళ్ళకూడదు. బాగుందా? నచ్చిందా?
349, 350 రూపీస్.
పూర్విక, అందులో మనకి 108 వస్తే మొత్తం ఐటమ్స్ తీసుకున్నవన్నీ డీమార్ట్లో.
108 ఓకే. అమౌంట్ ఎంత అయింది మొత్తం అని ఎక్కడ రాశారని చూస్తున్నా.
అమౌంట్ అని కాదు, ఫస్ట్ 108 ఐటమ్స్ ఉన్నాయా కౌంట్ చేయి, ఎందుకంటే ఒక్కోసారి డబుల్ పడతాయి. టైంపాస్ అవ్వ.
108.
108 ఐటమ్స్ మొత్తం ఉంటాయి చూడు, కౌంట్ చేయి వచ్చాయా లేదా అనేది. 108 రావాలి మా మొత్తం ఐటమ్స్ అన్నీ ఉన్నాయా లేదో చూసుకోండి, ఒక్కోసారి డబుల్ పడతాయి ఎప్పుడైనా. కాదు మా, డీమార్ట్ డీమార్ట్ అన్నావు, షుగర్ మర్చిపోయావు, నెయ్యి మర్చిపోయావు, ఇంకోటి ఏది మర్చిపోయావు?
గోధుమ పిండి.
గోధుమ పిండి మర్చిపోయావు.
నువ్వు ఎప్పుడన్నా డీమార్ట్ తీసుకెళ్తావు. అయిపోయిందా? బేదేమొచ్చు
అబద్ధం ఆడికి ఈసారి అయిపోయిందని నేను అడగలేదు అసలు.
లిఫ్ట్లు అన్నావు లేదా అనుకుంటున్నాను, ఇంకా అనలేదేటా అనుకున్నా, అన్నావు.
లిఫ్ట్లో అన్నాను కానీ తర్వాత అనలేదు కదమ్మా.
ఒకసారి కొనుక్కొని వెళ్తావు, ఒకసారికి గంట గంట టైం తీసుకుంటావు. ఇన్ని సరుకులు తీసుకొని ఎంత టైం పడుతుంది చెప్పు.
నేను ఉండాలి కదమ్మా, నాకు కాలు నొప్పి వచ్చేసింది, నేను ఉన్నాను లేదా?
అందుకే నేను చెప్పాను, నేను వెళ్ళి తెచ్చుకుంటాను, అక్కడ దిగిపోయి అక్కడి నుంచి నడిచి వెళ్తానని చెప్తే, నేనే చిన్నపిల్లకే చిన్నపిల్ల అనుకొని
నడుచుకుని వెళ్ళాల్సింది.
క్యాలిటర్
వద్దు కార్లు వస్తాయి బైకులు వస్తాయని చెప్తున్నావు.
సరే కానీ ఇంకేం సరుకులు
ఇంకా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా. నేను చిన్నపిల్ల అంట, బైకులు వస్తాయి కార్లు వస్తాయి అంటుంది మీ అమ్మ.
సరే అమ్మ, నీ ఫోన్ ఇస్తే క్యాలిక్యులేటర్ చేసుకుంటా మొత్తం.
ఈడు చూడు
ఏ నీ బొమ్మలు ఇస్తా.
ఉండు, తోడున్నాడు పాపం.
రావాలంట
ఐటమ్స్ కౌంట్ చేయని చెప్పా నేను,
చేస్తున్నా, అదే పని మీద ఉన్నా ఇప్పుడు.
ఏ.
ఈవిడ లెక్కలు వేసుకుంటూ.